క్రికెట్ ఎంఎస్ ధోని సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి అందరినీ షాక్ కి గురి చేశాడు. తన భార్య సాక్షితో సొంత బ్యానర్ లో నిర్మాణాలు చేస్తున్న ధోని ఆర్ మాధవన్ తో కలిసి the chase cap డ్రామాలో హీరోగా కనిపిస్తున్నాడు. వాసన్ బాల డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీ టీజర్ ను రిలీజ్ చేశారు మేకర్స్.
క్రికెట్కి వీడ్కోలు చెప్పిన తర్వాత ఎంఎస్ ధోని సినిమాలపై ఫోకస్ చేసినట్లు తెలుస్తోంది. టీమిండియా మాజీ కెప్టెన్, క్రికెట్ లెజెండ్ ధోని తన భార్య సాక్షితో కలిసి సొంత బ్యానర్ను స్థాపించి నిర్మాణాల్లో బిజీగా ఉన్నారు. కానీ ఇప్పుడు హీరోగా అరంగేట్రం చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. సడన్ గా విడుదలైన the chase టీజర్తో ధోని ఫ్యాన్స్ షాక్ అయ్యారు. అసలు ధోని ఏంటి, హీరో అవడం ఏంటి అంటూ అందరూ ఆశ్చర్యపోతున్నారు. ధోనికి సినిమాలంటే ఇష్టం ఉందని తెలిసినా నేరుగా హీరోగా వస్తాడని ఎవరూ ఊహించలేదు. ఇది అభిమానులకు ఊహించని గిఫ్ట్ లాంటిది. కోలీవుడ్ నటుడు ఆర్ మాధవన్తో కలిసి ధోని నటిస్తున్న the chase cinema ఒక కాప్ డ్రామా అంటున్నారు. దర్శకుడు వాసన్ బాలా ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నారు. టీజర్లో ధోని స్టైలిష్ గా కనిపిస్తున్నాడు. Black gear, bullet proof vest, sun glasses తో టాస్క్ ఫోర్స్ ఆఫీసర్ గా ధోని గన్స్ తో యాక్షన్ చేస్తూ వచ్చాడు. మాధవన్ సహా పోలీస్ పాత్రలో అంతే కూల్ గా కనిపిస్తున్నాడు. క్రైమ్ బ్యాక్ డ్రాప్ లో ఆద్యంతం రక్తి కట్టించే కాప్ డ్రామాగా ఈ సినిమా రూపొందుతున్నట్లు తెలుస్తోంది. రోహిత్ శెట్టి సింగం సినిమాకి ఇచ్చిన ఎలివేషన్ లాగా ఇక్కడ కాప్ పాత్రలకు సూపర్ ఎలివేషన్ ఇచ్చారు. ఫన్ ఎంటర్టైన్మెంట్ తో పాటు థ్రిల్స్ ఉంటాయని టీజర్ నుంచి అర్థమవుతోంది. టీజర్ ఇన్స్టెంట్ గా బంపర్ హిట్ అయింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ధోని నటన ఎలా ఉంటుందో చూడాలని ఉత్సాహం పెంచింది. అయితే ఇది వెబ్ సిరీసా, సినిమానా లేదా బ్రాండ్ ప్రమోషనా అనేది ఇంకా స్పష్టంగా తెలియలేదు. చాలా మంది దీన్ని అడ్వర్టైజ్మెంట్ గా భావిస్తున్నారు. ఒకవేళ ధోని సినిమాలో నటిస్తే ఆశ్చర్యపోనవసరం లేదు. ఇటీవల గోట్ సినిమాలో అతిథి పాత్రలో కనిపించాడు. గతంలో చాలా ప్రకటనలో కనిపించాడు. అదే కాన్ఫిడెన్స్ తో ఇప్పుడు హీరో చేసే అవకాశం కూడా ఉంది. ధోని ఇంటర్నేషనల్ క్రికెట్ కు వీడ్కోలు చెప్పిన ఐపీఎల్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ గా ఆడాడు. ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లోకి ఇటీవల చేరాడు. మూడు ఐసీసీ ట్రోఫీలు గెలిచిన ఏకైక కెప్టెన్గా అతని లెగసీ అద్భుతం. ఇప్పుడు సినిమాలోకి వస్తున్న ధోని మాధవన్తో కలిసి కాప్ డ్రామాతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. The చేస్తో ధోని యాక్షన్ హీరోగా సక్సెస్ అవుతాడా లేదా అనేది త్వరలో తేలనుంది. ఫ్యాన్స్ ఎగ్జైటెడ్ గా వెయిట్ చేస్తున్నారు.